హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మన యొక్క andrapradesh రాష్ట్రంలో 18 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ యొక్క Adabiddanidi పథకం కింద ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి నారా chandrababu Naidu గారు మేనిఫెస్టోలో అయితే తీసుకువచ్చారనమాట. సో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి రీసెంట్గా జరిగినటువంటి యొక్క బడ్జెట్ సమావేశంలో ఆల్రెడీ మనకు బడ్జెట్ కూడా ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. సో త్వరలోనే ఈ పథకం కింద ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా 1500 రూపాయల చొప్పున డైరెక్ట్గా వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి జమ చేసే విధంగా అయితే తీసుకురాబోతున్నారనమాట. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా మనకు జమ చేసేటువంటి నిధులు అనేటివి ఎవరెవరికైతే జమ చేస్తారో, దీనికి సంబంధించిన అర్హతలు, మార్గదర్శకాలు అనేటువంటివి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎట్లా అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించి ఏ జెరాక్స్లు అనేటువంటివి అవసరమవుతాయి, ముఖ్యంగా ఏ బ్యాంక్ అకౌంట్స్కి ముందుగా అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది డబ్బులు అనేటువంటిది, ఈ డీటెయిల్స్ గురించి అయితే క్లియర్ కట్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ప్రతి మహిళకు కూడా చెప్తున్నాను, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునేసేయండి. సో ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాము. ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున అకౌంట్లోకి జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం 18 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలు నేరుగా కూడా వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి జమ చేసే విధంగా అయితే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో తీసుకొచ్చిందనమాట. సో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు, కొత్త అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఈ పథకానికి ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ పథకం అనేటువంటిది అమల్లోకి వస్తుంది, ఆ డీటెయిల్స్ గురించి అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేసేసుకుందాము. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. సో ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నష్టపోయినట్లయితే వెంటనే ఆ గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలు చెప్పుకొని పరిష్కరించుకోండి. ఫోన్ ద్వారానే ఈ యొక్క జ్యోతిష్యం అనేటువంటిది అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు విద్య, చదువు, అలాగే ఉద్యోగ ప్రమోషన్ సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, అట్లాగే మీకేమన్నా దోషాలు ఉన్నా సరే, సంతాన ఆలస్యము, స్త్రీ పురుషుల వశీకరణకు సంబంధించి ప్రత్యేక పూజలు కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఎటువంటి సమస్యలకైనా సరే 100% పరిష్కారం అయితే చూపించబడతారు గురూజీ గారు. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9493943084 నంబర్కు కాల్ చేసి మీ యొక్క సమస్యలు అయితే పరిష్కరించుకోండి. నమ్మకంతో కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయొద్దు. సో ఇక మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ముఖ్యంగా మార్గదర్శకాలు అనేటువంటివి అయితే ఏ విధంగా ఉండబోతున్నాయో ఇక్కడ మీరు వన్ బై వన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం ఇదే విధంగా అయితే ఉంటాయి ఈ అర్హతలు.
కొత్త మార్గదర్శకాలు అనేటువంటివి. సో ఇక దరఖాస్తుదారులు కుటుంబాలకు సంబంధించి ఖచ్చితంగా కూడా తెల్ల రేషన్ కార్డు అనేటువంటిది అయితే కలిగి ఉండాలి. అలాగే చూసుకుంటే బీపీఎల్ కుటుంబాలకు ఉద్దేశించిన రేషన్ కార్డ్స్ కూడా కలిగి ఉండాలంటూ మనకు తెలియజేస్తూ వచ్చారనమాట. అట్లాగే చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో నెలకు 10,000 మరియు పట్టణ ప్రాంతాల్లో నెలకు 12,000 కంటే తక్కువ ఆదాయం అయితే కలిగి ఉండాలంటూ కూడా మనకు ఇలాంటివి కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. సో దరఖాస్తుదారుని కుటుంబ సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయితే లేదా అట్లాగే చూసుకున్నట్లయితే ప్రభుత్వ పెన్షనర్ కూడా కాకూడదనమాట. సో ఇప్పుడు మనకు 18 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు కాబట్టి సో ఆ లోపల చాలామంది కూడా పెన్షన్స్ అనేటువంటిది తీసుకుంటూ ఉంటారనమాట. సో ఆ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులైతే కారనమాట. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెన్షన్ అనేటువంటిది పొందుతూ ఉన్నారు కాబట్టి వీరికి ఈ పథకం ద్వారా వచ్చేటువంటి 1500 అయితే రాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే మనకు దరఖాస్తుదారుని కుటుంబ సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ కాడ మనకు పారిశుద్ధ్య కార్మికులు లేదా కుటుంబాల నుంచి దరఖాస్తులు ఈ అవసరం నుండి మనకు మినహాయింపు అయితే ఉంటుందని కూడా తెలియజేస్తూ వచ్చారనమాట. సో అట్లాగే చూసుకున్నట్లయితే దరఖాస్తుదారుని కుటుంబంలో 4 చక్రాల వాహనం కూడా ఉండకూడదని తెలియజేస్తూ వచ్చారు. ఇక విద్యుత్ వినియోగం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు 300 యూనిట్ల కంటే తక్కువ యూజ్ చేయాలన్నమాట. ఒకవేళ 300 యూనిట్ల కంటే ఎక్కువ యూజ్ చేసినట్లయితే వాళ్ళు ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ అయితే కారు. సో ఈ విధంగా మనకు కొన్ని మార్గదర్శకాలు అటువంటివి కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది ప్రభుత్వ అధికారులు. సో ఇప్పుడు చెప్పినటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో అర్హతలు అనేటువంటి వాటన్నిటికీ లోబడి ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే మనకు ఈ పథకం ద్వారా వచ్చేటువంటి 1500 రూపాయలు అయితే వాళ్ళు ప్రతి నెల కూడా డైరెక్ట్గా వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, నెక్స్ట్కి చూసుకున్నట్లయితే మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేటువంటివి అయితే ప్రాపర్గా ఇవ్వాలన్నమాట. మీరు ప్రస్తుతానికి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే రన్నింగ్లో ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ అయితే మీరు ఆ జెరాక్స్ అనేటువంటిది అయితే ఇవ్వాలి. సో దానికి ఎన్పిసిఐ యాక్టివ్ పెట్టుకో ఉండాలి, అలాగే ఈకేవైసీ అప్డేట్ కూడా చేసుకో ఉండాలన్నమాట. అన్నిటికంటే ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ప్రాపర్గా ఉండే బ్యాంక్ అకౌంటే ఇవ్వండి. సో మనకు ఈ నెలాఖరులో లేదా డిసెంబర్ మొదటి వారంలో ఈ పథకం ద్వారా వచ్చేటువంటి 1500 రూపాయలు అంతా కూడా మహిళల ఖాతాలకు జమ చేసే విధంగా అయితే చూస్తున్నారు. ఆల్రెడీ కూడా బడ్జెట్ మనకు ప్రిపేర్ చేశారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ మొత్తం కూడా మన ఛానల్ నుంచి అయితే తెలియజేస్తుంటాను. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసేయండి.